శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఈ నూతన సంవత్సరంలో మనకున్నటువంటి ఏదైనా ఒక దోషం లాంటిది కానీ, ఏదైనా మనకున్నటువంటి సమస్యను తొలగించుకోవటానికి కానీ ఈరోజు చెప్పబోయే పరిహారాలు అయితే చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే మీరు మొదలుపెట్టిన పనులనేవి ఆటంకాలు లేకుండా సవ్యంగా జరగటానికి కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న చిన్న రెమెడీస్ అనేది అందరికీ ఉపయోగపడతాయి. అయితే ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది మనం అనుకున్నటువంటి పనులనేవి మధ్యలోనే ఆగిపోతున్నాయి. లేదు ఏదైనా ఒక కార్యక్రమం అంటే ఒక ఇల్లు కట్టాలనుకొని కానీ, లేదా ఏదైనా ఒక వ్యాపారం కానీ మొదలుపెట్టి దానిని ముందుకు వెళ్ళలేక, అంటే మొదలుపెట్టిన దగ్గర నుంచి అది సమస్యలతో ఇరుక్కుపోయి దానిలో లాభాలు లేక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఈరోజు చెప్పుకోబోయేటువంటి పరిహారాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉండే వస్తువులతోని ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి పెద్దగా కొనవలసినది, ఎక్కువగా చేయవలసినది అయితే ఏమీ లేదండి. అయితే మీరు ఇల్లు కట్టుకోవాలి, గృహప్రవేశము చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఏదైనా ఆటంకాలు వస్తూ ఉన్నట్లయితే కనుక ముందుగా నల్ల చీమలకి పంచదార, అంటే మీరు వేసిన తర్వాత ఏయి తిన్నా పర్వాలేదండి, పంచదార అనేది చీమలకి వేయటం వలన, పెట్టటం వలన మీకున్నటువంటి దోషం అనేది పోతుందన్నమాట. లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి రావటం ప్రారంభిస్తుంది. మనకి ఇంట్లో నల్ల చీమలు తిరుగుతూ ఉన్నట్లయితే కనుక లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది, లక్ష్మీదేవి సిద్ధిస్తుంది అనేటువంటి నానుడి ఇంతకు ముందు నుంచే మనకి పరిహార శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి అలా చీమలకి పంచదారని ఆహారంగా వేయటం అనేది ఒక రకమైనటువంటి పరిహారం. లేదు మాకు చాలా దోషాలున్నాయి, గ్రహ దోషాలున్నాయి, ఇంకా ఏదైనా మాకు తెలియకుండా గత జన్మ దోషాలున్నాయి అనుకునే వాళ్ళు పచ్చగడ్డిని మీరు ఉదయం పూట స్నానం చేసి చక్కగా శివాలయానికి వెళ్ళి, లేదు మీకు దగ్గరలో గోశాల ఉన్న వాటికి ఆ ఆవులకి పచ్చగడ్డి అనేది కొద్దిగా వేయండి. ఇంకా చేయగలము మేము, ఇంకా గ్రహాలకు సంబంధించి ఇంకేమైనా చేయవచ్చా అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైతే శనగలు ఉంటాయి కదండి, వాటిని నానబెట్టండి. లేదంటే ఆకుకూరలైనా పెట్టుకోవచ్చు అనమాట. ముందు రోజు శనగల్ని నానబెట్టి తరువాత రోజు వాటిని ఆవుకి, గోమాతకి తినిపించటం అయితే ఒక పరిహారం. లేదు అనుకుంటే తోటకూరని కానీ మనం పాలకూరని కానీ గోమాతకైతే తోటకూరని ఖచ్చితంగా తినిపించవచ్చండి. మీకున్నటువంటి, మీకు తెలియనటువంటి గ్రహదోష పితృదోషాలు అనేవి ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకు అంటే గోమాతలో సకల దేవతా స్వరూపిణిగా కొలుస్తారు. సకల దేవతలు ఆ తల్లిలో కొలువై ఉంటారనమాట. ఆ గోమాతకు అంతటి శక్తి, అంతటి పవిత్రత ఉంది. కాబట్టి గోమాతకి ఈ విధంగా ఆహారం పెట్టడం వలన మీకున్నటువంటి దోషాలనేవి తొలగిపోతాయి. మనకి ఎలాంటి దోషాలు లేనప్పుడు, మనకి లక్ష్మీదేవి కటాక్షం కలిగినప్పుడు ఖచ్చితంగా మనకి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆటంకాలు లేకుండా మన పనులనేవి సవ్యంగా సాగుతాయన్నమాట. అలాగే ఈ రోజున పక్షులు ఉంటాయి కదండి, కాకులు కావచ్చు, పావురాళ్ళు కానీ ఎలాంటి పక్షులకైనా ధాన్యాలు అనేవి, చిరుధాన్యాలు ఉంటాయి కదా, వాటిని ఆహారంగా పెట్టడం వలన మన ఇంట్లో ఉన్న ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది కానీ, మనపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కానీ పోతుందన్నమాట. చాలామందికి తెలుసో లేదోనండి, మనకు తెలియకుండానే మనం చేసేటువంటి దోషాలు కానీ, అంటే ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాము, మనం తెలియకుండానే ఒక్కొక్కసారి పాములు అనేవి అట్లాంటివి తొక్కిస్తూ బళ్ళ మీద వెళ్తూ దోషాలు అనేవి తెలియకుండా తగులుతాయి అన్నమాట. అలాంటి వాటన్నింటినీ పోవాలి, మనకి మంచి జరగాలి అనుకుంటే కనుక ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేయటం వలన మనం మంచి పొందుతామన్నమాట. ఇప్పుడైతే మరొక చిన్న రెమెడీ అండి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకునేవే కాబట్టి వీటిల్లో ఏ ఒక్కటి మీ ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా రేపటి రోజున అంటే ఫస్ట్ తారీఖున ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. దాల్చిన చెక్క పొడి అంటే దాల్చిన చెక్క మన ఇంట్లో సహజంగా ఇంట్లో ఉంటుంది కదండి, దానిని కొద్దిగా తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఆ పౌడర్ని మీ చేతిలో వేసుకోండి. రెండు అరచేతులు పట్టుకొని మీ చేతిలో వేసుకొని మీ సింహద్వారం ఏదైతే ఉందో అక్కడ బయట వైపు నిలబడాలన్నమాట. అలా నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి, మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. మొత్తం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ థాట్స్ ఏదైనా మొత్తం పోవాలి, పాజిటివ్ వైబ్స్ అనేది రావాలి అని చెప్పుకుంటూ ఆ పౌడర్ని మన ఇంటి లోపలికి పడేలాగా ఊదాలన్నమాట. అంటే రెండు చేతులు మన ముఖానికి దగ్గరగా పెట్టుకొని ఆ పౌడర్ని మన ఇంట్లోకి పడేలాగా ఊదాలి. ఇలా చేయటం వలన మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఎందుకంటే దాల్చిన చెక్కకి మంచి మంచి అంటే మనకున్న దోషాలు అనేది తీసివేసేటువంటి అత్యంత శక్తివంతమైన పవర్స్ ఉన్నాయని మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకొని ఉన్నాము. ఈ విధంగా చేయటం వలన మనకి ఇంకా మంచి అనేది జరుగుతుంది. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఇలాంటి కొత్త సంవత్సరం అంటే మనకి జనవరి 1 అలా కొత్త సంవత్సరం మొదటి తారీఖున మనం చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మంచి అద్భుతమైన పరిష్కారాలని చూపిస్తాయన్నమాట. అయితే వీటన్నిటితో పాటు కూడా మీకు వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నాను. ఇది మీరు పూజ చేసుకునేటప్పుడైనా ఉదయం పూటైనా సాయంత్రమైనా జపించుకోవచ్చండి. అయితే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇంకా పూజ చేసుకునేటప్పుడు అంటే ప్రత్యేకంగా చెప్పే పని లేదండి. నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. పీరియడ్ టైంలో అయితే ఉండి ఈ పూజా మంత్రాలు అనేవి జపించకూడదనమాట. ఇది ఒకవేళ తెలియని వాళ్ళు పర్టికులర్గా తెలుసుకోవటం కోసం చెప్పటం జరిగింది. అయితే మీరు సాయంత్రం వేళ సంధ్యా సమయంలో దీపం వెలిగించినప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. వాకిలి దగ్గర ఏం చేస్తారంటే దొడ్డు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ల ఉప్పు, దానిని ఒక గుప్పెడు అంటే పిడికెడు నిండా తీసుకుని మన సింహద్వారం దగ్గర 2 తమలపాకులను పెట్టి వాకిలికి ఇరువైపులా దానిలో దొడ్డు ఉప్పు అనేది వేయాలన్నమాట. ఫస్ట్ వేసిన తరువాత కొద్దిగా చిటికెడు పసుపు కుంకుమ వేయండి. అలా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని 2 చెక్కలుగా కోయాలన్నమాట. కోసిన తర్వాత ఒకదానికైతే పసుపుతోటి అద్దాలి, మరొక దానికి కుంకుమని అద్దండి. మొత్తం మనకి నిమ్మకాయ లోపలి భాగం ఉంటుంది కదండి, అది అనేది కనిపించకుండా పసుపు కుంకుమలు అనేవి చక్కగా అద్దాలన్నమాట. అద్దిన తర్వాత సింహద్వారం దగ్గర 2 ఇరుపక్కల అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. లక్ష్మీదేవి తాండవం చేస్తుంది మన ఇంట్లో. అలాంటి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అంటే ఖచ్చితంగా మన ఇల్లు సంధ్యా సమయాల్లో దీపారాధనలు వెలుగుతూ సువాసనలు వెదజల్లుతూ ఉన్నట్లయితే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందనమాట. మనం ఇలా నిమ్మకాయ ఉప్పు అనేది పెట్టడం వలన మనకి తెలియకుండా మన కాళ్ళ వెంట వచ్చేటువంటి చెడు కానీ పీడ కానీ ఏవైనా తొక్కి ఉన్నా కానీ అలాంటి నెగిటివిటీ అనేది మన ఇంటిలోనికి రాకుండా ఆపేస్తుందనమాట. నిమ్మకాయకి ఉప్పుకి మనకి పరిహార శాస్త్రాల్లో చాలా గొప్పగా చెప్పబడి ఉందండి. ఎవరికైనా పిల్లలకి బాగోకపోయినా కూడా ఎప్పుడూ ఉప్పుతోనే దిష్టి తీస్తూ ఉంటాము. అలాగే నిమ్మకాయను తీసుకొని కూడా దిష్టి తీస్తూ ఉంటాము. ఈ రెండిటిని మనం శుక్రవారం రోజుల్లో కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం అనేది చేయటం వలన మన ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన కాళ్ళ వెంట వచ్చేటువంటి చెడు దృష్టి అనేది పోతుంది. ఇప్పుడైతే
ఇప్పుడైతే వారాహి మంత్రాన్ని చెప్పబోతున్నానండి. ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించారంటే ఈ కొత్త సంవత్సరంలో మీ కోరిక ఏదైతే ఉందో, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మొత్తం తీరిపోయేటువంటి అద్భుతమైన మంత్రం. ఓం శ్రీం ఓం శ్రీం. స్క్రీన్ పైన మంత్రాన్ని ఇచ్చానండి. ఇది అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం కాబట్టి ఖచ్చితంగా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకండి. స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు మాత్రమే జపించండి. ఈ ఒక్క మంత్రంతో మనకున్నటువంటి సమస్యలన్నీ పటాపంచలైపోతాయన్నమాట. అద్భుతమైన వరాహి అమ్మవారి మంత్రము. మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you.